బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో telangana ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ అయితే సమావేశం నిర్వహించారు. అంటే congress పరిపాలనలో వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల గురించి అయితేనేమి, అలాగే వారికి రావాల్సిన బకాయిల గురించి అయితేనేమి సమావేశం నిర్వహించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ కార్పొరేషన్ చైర్మన్ దేవి ప్రసాదరావు గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
ఇప్పటికే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా యాభై ఏడు సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టినాయి. ఆ డిమాండ్ల మీద ప్రభుత్వం ఇప్పటికే ఆఫీసర్ల కమిటీతో చర్చించింది, మంత్రుల కమిటీకి ఇచ్చింది, గతంలో కోదండరాం కమిటీకి ఇచ్చింది, గతంలో ముఖ్యమంత్రికి ఇచ్చింది. ఆ సమస్యలే పరిష్కరించాలని చెప్తున్నాము. కొత్త డిమాండ్లు మేము ఏవి పెట్టడం లేదు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పెట్టినటువంటి డిమాండ్లే పరిష్కరించాలని డిమాండ్ చేస్తాం. కానీ ముఖ్యమంత్రి గారు ఈ డిమాండ్లన్నీ పెట్టిన తర్వాత వారు అనుచితంగా మాట్లాడడం వల్ల, అంటే నేను నా దగ్గర లేదు డబ్బని చేతులు ఎత్తేయడం వల్ల ఇలా ఉద్యోగుల్లో, పెన్షనర్లు ఒక తీవ్రమైనటువంటి ఆవేదన, ఆందోళన కలుగుతూ ఉన్నది. దాదాపు మూడు లక్షల మంది పెన్షనర్లు అయ్యో మాకు జీ డిఏ పెరుగుతుందా లేదా, పీఆర్సీ వస్తుందా లేదా అని ఆవేదన చెందుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఆ ఆవేదనను చల్లార్చాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జూన్ రెండు రాబోతూ ఉంది. ఎందుకంటే ఈ పదమూడు లక్షల మంది ఉద్యోగులు, రిటైర్ అయిన ఉద్యోగులు కానీ, ఇప్పుడు సర్వీస్లో ఉద్యోగులు కానీ వీరోచితమైనటువంటి పోరాటం చేసి telangana సాధించుకున్నటువంటి వారు. కాబట్టి జూన్ రెండు వస్తుంది కాబట్టి అది ఒక పండుగ దినంగా ఆ జూన్ రెండును మా అందరికి కూడా ఒక పండుగగా మార్చేటువంటి ప్రయత్నం చేయాలని మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి మా ఐదు డిఏలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పీఆర్సీ ఆలస్యమైంది ఇప్పటికే. ఐదు శాతం ఇంటీరియం రిలీఫ్ కేసీఆర్ ప్రకటించండు, ఇంకొక పది శాతం అదనంగా ఇంటీరియం రిలీఫ్ వెంటనే ప్రకటించండి, లేకుంటే పీఆర్సీ ప్రకటించండి. అట్లాగే పెన్షనర్లకు సంబంధించిన ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు ఈ కుబేర్లో ఉన్నాయి. కాబట్టి ఆ ఈ కుబేర్కు సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జూన్ రెండు లోపల ఈ సమస్యకు పరిష్కారం చెప్పాలి. మేము అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు మా ఉద్యోగుల ఉపాధ్యాయుల రెస్క్యూకు రండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. సిపిఐ అయినా, సిపిఎం అయినా, congress అయినా, brs అయినా అన్ని పార్టీలు కూడా ఇలా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం కదలాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా మీరు ఉపాధ్యాయ సంఘాలు అయితేనే మీరు మీరందరూ అంటే పార్టీలకి కులాలకు అతీతంగా కూడా మీరు చేస్తున్నారు. కానీ సీఎం నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. జూన్ రెండు తర్వాత ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
అంటే స్పందన లేని ముఖ్యమంత్రికి ఎటువంటి ప్రతిస్పందన తెలపాలనో జూన్ రెండు తర్వాత మేము ఆలోచిస్తాం. ఇప్పటికి మాత్రం ఈ ప్రభుత్వం డెఫినెట్గా ఈ ఒత్తిడితో సమస్యలు పరిష్కరిస్తుందనేటువంటి ఆశాభావంతో ఉన్నాం. కాబట్టి ఏమేమి ఇస్తారు, ఏమేమి ఇయ్యరు, ప్రభుత్వం వైపు నుండి ఎట్లా ఉంటుంది, మా ఉద్యోగ సంఘాల రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మేము చూస్తాం. కానీ మేము ఇవాళ ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా కోరుకుంటున్నది ఏంది, పదిహేడు నెలలుగా మేనిఫెస్టోలో మీరు పెట్టిండ్రు, ఆరు నెలల్లో పరిష్కరిస్తామన్నారు, ఏడాది అయిపోయింది, రెండేళ్ళు దగ్గరకు వస్తుంది, ఎప్పుడు పరిష్కరిస్తారని ఇలా తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు. ఈ ఆవేదన అర్థం చేసుకోవాలని మేము congress పార్టీకి చెందిన మంత్రులకు విజ్ఞప్తి చేస్తాం. చాలామంది congress నాయకులు ఇదేదో మేము ఉద్యోగుల మధ్య విభజన పెట్టడానికో, లేకుంటే ఉద్యోగులందరినీ brs కలపడానికో, బీజేపీకి కలపడానికో ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటాం. ఉద్యోగులు ఎవ్వరు కూడా ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండరు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం తీసుకునే సంక్షేమ పథకాన్ని అమలు చేసేటువంటి వ్యవస్థ. కాబట్టి మీరు ఉద్యోగులకు ఒక ముద్ర వేసి తప్పుకునేటువంటి ప్రయత్నం చేయకండి. ఉద్యోగులు రియాలు ఉంటారు, రేపు ఉంటారు, రియాలు ఈ ప్రభుత్వం ఉండొచ్చు పోవచ్చు, కానీ ఉద్యోగులు ఉంటారు.
ఉద్యోగులు కన్నీళ్లు గారిస్తే సంక్షేమ పథకాలు సరైనటువంటి రీతిలో దరి చేరవు. పెన్షనర్ల కన్నీళ్లుంటే ప్రభుత్వాలు కుప్పగూలిపోయినాయి. గతంలో చంద్రబాబు నాయుడు తొమ్మిది డిఏలు పెండింగ్ పెడితే జీవితకాలంలో తెలుగుదేశం కోటయ్యొద్దని ప్రతి పెన్షనరు వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని పోస్ట్ కార్డులు వేసిండ్రు. కాబట్టి ఇటువంటి సందర్భాన్ని కూడా గుర్తించుకోవాలని ప్రజ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలని పిలిపించి చర్చలు చేసి సమస్య పరిష్కారం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
అంటే సార్, telangana ఉద్యమ సమయంలో ఉపాధ్యాయులది అయితే కీలక పాత్ర అని చెప్పాలి. అంటే వారు పెన్ డౌన్ పెన్ డౌన్ చేయడం కానీ, అప్పట్లో వారికి telangana ఉద్యమ సమయంలో వారు పోషించిన పాత్ర కానీ ఎంతో కీలకమని చెప్పాలి. అలాంటి ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను ఈ congress ప్రభుత్వం ఇరుకాటన పెట్టడం, వారి యొక్క ఇబ్బందులు తీర్చకపోవడం ఎట్లా చూస్తారు?
అంటే ఇది నిజంగానే అంటే ప్రజల పట్ల అట్లే ఉంది, ఉద్యోగుల పట్ల అట్లే ఉంది. వాళ్ళ కోటేసిన రైతులకు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, వాళ్ళ కోట్లేసిన అయ్య అవ్వలకు పెన్షన్ లేదు, వాళ్ళకు క చెల్లెళ్లకు కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, నిరుద్యోగ పిల్లలకు నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగులకు ఇస్తాన పిఆర్సీ లేదు, డిఏ లేదు. మొత్తం టోటల్ సమాజం పట్లనే congress అట్లా ఉంది. కారణం ఏంటంటే అలవిగాని హామీలన్నీ ఇచ్చి ఇవాళ హామీల పేరు మీద అన్ని ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవైపు అందాల పోటీలు పెడతా ఉన్నారు, ఒకవైపు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పేరు మీద కోట్ల రూపాయలు ఆర్థిక శాఖలో ఖర్చు పెట్టుకున్నట్టు ఇటీవల వార్తలు చూస్తూ ఉన్నాం. మినీ అంగన్వాళ్లకు పన్నెండు నెలలుగా జీతాలు లేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. హోంగార్డుల పరిస్థితి అట్లే ఉంది. మార్కెట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పరిస్థితి అట్లే ఉంది. ఒకటవ తారీఖు నాడు వేతనం ఇస్తున్నామని కొందరికి మాత్రమే చెప్పి అనేక మందికి ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా మేము ఏమంటున్నామంటే ప్రభుత్వంకి సమస్యలు ఉంటాయి. మేము కూడా అడ్మినిస్ట్రేషన్లో చాలామంది ముఖ్యమంత్రులతో చర్చలు జరిపినటువంటి వాళ్ళం. కాబట్టి మీ సమస్యలు ఏంటో పిలిపించి మాట్లాడి ముఖ్యమంత్రే నేరుగా రెస్క్యూలోకి రావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొన్న అన్న మాటలు మరి తప్పని ఆయన భావించే ఇవాళ కమిటీ చేసిండు. కమిటీ ద్వారా నిన్న మొన్న సీఎం ఆఫీస్ నుంచి ఒక నోట్ వచ్చింది సమస్యలు పరిష్కరించాలని. కాబట్టి ముఖ్యమంత్రి వైఖరిలో కూడా మార్పు వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. ఆ మార్పుకు అనుగుణంగా తన స్పందన ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
Thank you sir. చూశారు కదా, అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జూన్ రెండు నాటికి లోపే అయితే వారి వారికి congress ప్రభుత్వం అలాగే telangana సీఎం revath reddy అయితే వారి సమస్యలు పరిష్కరించాలని అయితే మాత్రం డిమాండ్ చేస్తున్నారు.